డ్రగ్స్, డ్రగ్స్, డ్రగ్స్. మన తెలుగు రెండు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా డ్రగ్స్, డ్రగ్స్, డ్రగ్స్. భావితరాలకు కనుమరుగయ్యపోయే ప్రమాద స్థితికి చేరుకుంటున్న డ్రగ్స్ విధానం. విద్యార్థుల పాలిట శాపంగా మారుతున్న ఈ డ్రగ్స్ విధానం. దయచేసి పోలీస్ శాఖ వారు డ్రంక్ అండ్ డ్రైవ్ మాదిరిగా drunk and schools, drunk and colleges, drunk and institutes ఇతరత్ర విభాగాల్లో ఈ చెక్కింగ్ విధానం యొక్క తనిఖీల విధానాన్ని వేగవంతం చేసి భావితరాలను, విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులందరినీ రక్షించవలసిందిగా కోరుచున్నాం. ఈ డ్రగ్స్ మహమ్మారి కుటుంబ వ్యవస్థను సర్వనాశనం చేస్తుంది. ఈ డ్రగ్స్ విధానం పిల్లల యొక్క భవిష్యత్తుని సర్వనాశనం చేస్తుంది. భావితరాలు ఇక ఉంటాయా అనే ప్రశ్నార్థకంగా మారుతున్న మన దేశ పరిస్థితి. ఈ డ్రగ్స్ మహమ్మారిలో బడాబాబులు హస్తాలు కలిపి మన దేశ జనాభాను సర్వనాశనం చేస్తున్నారు. యువత భవిష్యత్తుని విచ్ఛిన్నం చేస్తున్నారు. దయచేసి దయచేసి పోలీస్ శాఖ వారు, ప్రభుత్వ రంగాల వారు దయచేసి వెంటనే స్పందించి యొక్క డ్రగ్స్ బారి నుంచి మన యువత యువకుల్ని కాపాడవలసిందిగా కోరటం జరుగుతుంది. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దయచేసి మీరెవరూ కూడా ఈ డ్రగ్స్ బారిన పడకండి. కుటుంబ వ్యవస్థని, మీ బంగారు భవిష్యత్తుని కూడా నాశనం చేసుకోవద్దు. దయచేసి డ్రగ్స్కు దూరంగా ఉండండి. మీ ఆరోగ్యాలు నాశనం చేసుకోవద్దు. కుటుంబ వ్యవస్థను విచ్ఛిన్నం చేయవద్దు. తల్లిదండ్రులకు గోస మిగల్చవద్దు. సమాజంలో మీ గౌరవాన్ని తగ్గించుకోవద్దు. దయచేసి డ్రగ్స్కు దూరంగా ఉండండి. మీ మీ మిత్రులని, బంధువుల్ని కూడా డ్రగ్స్కి దూరంగా ఉంచండి. దయచేసి డ్రగ్స్ వద్దు వద్దు అని చెప్పండి. దయచేసి మీరు కూడా డ్రగ్స్ మానండి. డ్రగ్స్ మానండి, మాన్పించండి. మన సమాజాన్ని కాపాడండి. ముఖ్యంగా మన తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న యువత యువకులు దయచేసి డ్రగ్స్ దూరంగా ఉండండి. చక్కగా చదువుకోనండి. మీ బంగారు భవిష్యత్తు నిర్మించుకోండి. డ్రగ్స్ బారిన పడి మీ కుటుంబ వ్యవస్థను నాశనం చేసుకోవద్దు. బంధువుల, మిత్రులకు ఒక శత్రువుగా తయారవ్వద్దు.